AP agro industries development corporation chairman దివంగత మాలేపాటి సుబ్బనాయుడు చాలా కాలంగా రాజకీయాల్లో ఉంటూ మంచి శక్తి సామర్థ్యాలు ఉన్న నేత అని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. బుధవారం దగదర్తిలో మాలేపాటి సుబ్బనాయుడు, ఆయన సోదరుడు రవీంద్రనాయుడు కుటుంబాలను మరో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావుతో కలిసి పరామర్శించారు. సుబ్బనాయుడు, భానుచందర్ల చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేకపాటి మీడియాతో మాట్లాడారు. సుబ్బానాయుడు మంచి గుణం ఉన్న వ్యక్తి అని, అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినట్లు చెప్పారు. కానీ రాజకీయాల్లో కష్టపడిన వారికంటే వేరే వ్యక్తులకు ఆదరణ ఉండడం ప్రస్తుతం జరుగుతుందన్నారు. అది ఏ పార్టీ అయినా శాశ్వతంగా పార్టీలో ఉండేవారిని గుర్తించాలన్నారు. టీడీపీలో పార్టీ అధినేత చంద్రబాబు ఇందుకు చాలా కృషి చేస్తున్నా కొన్ని నియోజకవర్గాల్లో తప్పిదాలు జరుగుతున్నట్లు చెప్పారు. సుబ్బానాయుడు ఎమ్మెల్యే అయ్యి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదని జనమంతా చెప్పుకోవడం జరుగుతుందన్నారు. పార్టీలో మంచి యువ నాయకుడిగా ఎదుగుతున్న భానుచందర్ను కోల్పోవడం వారి కుటుంబానికి, పార్టీకి తీరని లోటన్నారు.
నాకు సుబ్బయ్య నాయుడు గారి గురించి చాలా కాలం నుంచి రాజకీయంగా ఆయన శక్తి సామర్థ్యాలు కూడా మాకు తెలుసు. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా పార్టీకి అన్ని విధాలా సహకరించినటువంటి గొప్ప గుణం కలిగినటువంటి, పార్టీలో అన్ని రకాలుగా కష్టపడినటువంటి ఒక విధంగా పార్టీలో కష్టపడే వాళ్ళకి, మనుషులను ఆకర్షించే వాళ్ళకి సపోర్ట్ ఉండదు. వేరే విధంగా ఉండే వ్యక్తులకి సపోర్ట్ ఉంటుంది. తనకే టికెట్ వస్తుందని మేమందరం కూడా సుబ్బయ్య నాయుడు గారే కావాలి ఎమ్మెల్యే అనేది అనుకుంటున్నాం. అది ఏ కారణాలతో ఆయన టికెట్ రాలేదు. ఆయనకి టికెట్ రాని దానివల్ల ఆయన మరణాన్ని తీసుకొచ్చినట్టు దారి అయిపోయింది. రాజకీయంలో పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తి మరణించినాడంటే పార్టీకి చాలా లోటు, చాలా మైనస్. పార్టీని శాశ్వతంగా కనిపెట్టుకున్న మనుషులకి సపోర్ట్ చేయాలంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్న వ్యక్తులు తెలుగుదేశంలో కానీ ఇంకో పార్టీలో కానీ వాళ్ళ వాల్యూస్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాల్యూస్ కాపాడుతున్నారు, చేస్తున్నారు సహాయం. కాకపోతే కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో అట్లా జరగటం లేదు. ఆ జరగని నియోజకవర్గంలో కావలి నియోజకవర్గం సుబ్బానాయుడికి అన్యాయం జరిగింది అనేది అందరికీ కూడా తెలుసు. ఆ అన్యాయం ఇంతవరకు తీసుకొచ్చిందని ప్రజలందరూ అనుకుంటున్నారు, కార్యకర్తలు అనుకుంటున్నారు. సుబ్బానాయుడు గారికి ఎమ్మెల్యే ఉంటే ఆయన ప్రాణహాని ఉండేది కాదు. అదే కాదు, భానుచంద్ర కూడా యంగ్ బాయ్, 30-32 ఏళ్ళ అబ్బాయి. ఆయన మరి గుండెపోటు చనిపోయినాడంటే అసలు నిజంగా నేను ఆయన ఫోటో చూసి చాలా ఆశ్చర్యపోయినాను. దారం వస్తా వస్తా ఈయన కదన్నా రామారావు గారిని అడిగితే ఆ అబ్బాయి అందంగా ఉన్నాడు, బాగా చిన్న వయసు, అలాంటి వాటికి మరి ఆ అనారోగ్యం సంబంధించి ఆయన ముందు నష్టపోయినారు ఈ కుటుంబం. తర్వాత మళ్ళా సుబ్బయ్య నాయుడు కూడా మళ్ళా కొద్ది రోజుల్లోనే 1 వీక్లోనే ఆయన్ను నష్టపోయారు. రోజే ఆయన్ని పోగొట్టుకున్నటువంటి కుటుంబం. ఈ కుటుంబం రాజకీయంగా గొప్ప సహకరించినటువంటి కుటుంబం తెలుగుదేశానికి. మరి రాజకీయంగా కూడా ఆ కుటుంబాన్ని చంద్రబాబు గారు గమనిస్తారు, సహాయం చేస్తారు. మరి మేము సానుభూతి చెప్పడానికి వచ్చినటువంటి ఇద్దరం కూడా మాజీ ఎమ్మెల్యేలు మేము సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలా భగవంతుడు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP agro industries development corporation chairman Malepati Subbanaidu గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.